ఈ చర్చకు స్వాగతం. ఈరోజు మనం Mahatma Gandhi గారి గురించి, ముఖ్యంగా ఆయన దక్షిణాఫ్రికాలో గడిపిన తొలి రోజుల గురించి, ఆ Pretoria ప్రయాణం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
అవును, ఇది ఆయన జీవితంలో చాలా కీలకమైన సమయం కదా.
అవును, మన ప్రధాన ఆధారమొచ్చి ఆయన ఆత్మకథ సత్యశోధన. అందులోనూ 35వ అధ్యాయం.
సరిగ్గా చెప్పారు. అసలు ఆయన అక్కడికి వెళ్ళింది ఒక లీగల్ కేసు కోసం, అంటే అకౌంట్స్కు సంబంధించింది. కాని చూడండి, ఆ ప్రయాణం ఆయన జీవితాన్నే మార్చేసింది.
నిజమే.
ఈరోజు మనం అదే ఆయన ఎదుర్కొన్న ఆ వృత్తిపరమైన సవాళ్లు, వ్యక్తిగత అనుభవాలు, అవి ఆయన భవిష్యత్తును ఎలా మలిచాయో చూద్దాం.
తప్పకుండా.
ఇక్కడొక ఆసక్తికరమైన విషయముందండి. ఆయన లండన్లో బ్యారిస్టర్ కదా, అయినా మొదట్లో అకౌంట్స్ అస్సలు తెలీదట. అంటే ఆ P. Note, promissory note అంటే ఏంటో కూడా తెలీదట. ఇది కాస్త ఆశ్చర్యంగా లేదా?
అవునా? లండన్ చదువు వేరు, ఇక్కడ ప్రాక్టికల్ అవసరాలు వేరు కదా బహుశా.
సరే, దీన్ని కొంచెం వివరంగా చూద్దాం. ఆయన డర్బన్ చేరుకున్నాక అక్కడ కొంతమంది భారతీయుల్ని కలిశారు. పాల్ గాడ్ఫ్రే, రుస్తంజీ, ఆదంజీ మియాఖాన్ లాంటివాళ్లను.
అవును, అప్పటి భారతీయ కమ్యూనిటీ అన్నమాట.
అక్కడే Abdulla Sheth అనే వ్యాపారి తరఫున ఒక కేసు వాదించడానికి Pretoria వెళ్లాల్సి వచ్చింది. అయితే ఆ కేసు మొత్తం అకౌంట్స్తో ముడిపడి ఉందని తెలిసింది.
ఇక్కడే అసలు విషయం మొదలైంది.
అవును, అప్పుడు తెలిసింది తనకి బుక్ కీపింగ్ రాదని. కాని వెంటనే ఒక పుస్తకం తెప్పించుకుని ఆ రాత్రికి రాత్రే బేసిక్స్ నేర్చుకోవటం మొదలుపెట్టారు.
చూడండి, అదే ఆయనలోని ఆచరణాత్మకత. అవసరం వచ్చిందంటే వెంటనే నేర్చుకోవాలంతే.
అంతేకాదు, Abdulla Sheth గారు ఆ ప్రత్యర్థి పార్టీ అయిన తాయేబ్ షేత్తో కలవద్దు, దూరంగా ఉండుమని చెప్పారట.
అవును, వ్యాపారంలో సహజమే కదా అది.
కాని గాంధీగారు వినలేదు. నేను కోర్టు బయటే రాజీకి ప్రయత్నిస్తాను అని చెప్పారట, ఆయన వద్దన్నా కూడా.
ఇక్కడ చూడండి, ఈ బుక్కీపింగ్ తెలియకపోవడం అనేది ఒక విషయమైతే, ఈ రాజీ ప్రయత్నం అనేది ఆయన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. అంటే ఆ ఆచరణాత్మకత, వెంటనే నేర్చుకునే తత్వం, అదే ఆయన ప్రొఫెషనల్ అడాప్టబిలిటీని చూపిస్తుంది.
నిజమే.
ఇక Abdulla Sheth సలహా పక్కన పెట్టి ప్రత్యర్థితో మాట్లాడతాను అనడం అది ఆయన నైజం. అంటే వివాదాల్ని సామరస్యంగా పరిష్కరించుకోవాలనే తపన. భవిష్యత్తులో ఆయన నడిపిన ఉద్యమాలకు ఇదొక చిన్న సూచన లాంటిది.
అవునవును. సరే, ఆ తరువాత ప్రయాణం మొదలైంది. ప్రిటోరియాకి First Class Ticket తీసుకున్నారు. కాని బెడ్డింగ్ కోసం అదనంగా 5 షిల్లింగ్లు ఇవ్వడానికి ఇష్టపడలేదు, డబ్బులు ఆదా చేయాలని.
షేత్ వద్దని చెప్పిన వినలేదా?
వినలేదు. రైలు రాత్రి 9 గంటలకు Maritzburg చేరింది. అది నటాల్ రాజధాని. అక్కడొక రైల్వే అధికారి వచ్చాడు.
అప్పుడు
ఈయన్ని చూసి, రంగు వ్యక్తివి కదా, నువ్విక్కడ కూర్చోవడానికి వీల్లేదు, ఆ సామాను పెట్టే కంపార్ట్మెంట్కి వెళ్ళు అన్నాడు.
హోహో, అన్యాయం. మరి గాంధీగారు?
ఆయన లొంగలేదు. దాంతో ఒక కానిస్టేబుల్ వచ్చి ఆయన్ని చేయి పట్టుకుని బలవంతంగా రైలు బోగీ నుంచి కిందకు తోసేశాడు.
అయ్యో, చాలా దారుణంగా ప్రవర్తించారు.
అవును. ఆ తర్వాత రైలు వెళ్ళిపోయింది. ఆయన సామాను ఒక్కడే ప్లాట్ఫాంపై ఉండిపోయింది.
ఆ రాత్రి చలికాలం, అది కూడా ఎత్తైన ప్రదేశం, చలి చాలా తీవ్రంగా ఉండి ఉంటుంది.
అవును. వెయిటింగ్ రూంలో కూచున్నారు, కాని ఓవర్ కోట్ లగేజీలో ఉండి మళ్లీ అడిగితే ఏమంటారో అని భయపడి అడగలేదట. ఆ చలిలోనే వణుకుతూ రాత్రంతా గడిపారు.
అది కేవలం శారీరక కష్టం కాదు, తీవ్రమైన మానసిక సంఘర్షణ. ఆ రాత్రి ఆయన మనసులో పెద్ద తుఫానే చెలరేగుంటుంది.
అవును. ఏం చెయ్యాలి? ఇక్కడే ఉండి హక్కుల కోసం పోరాడాలా, లేక ఈ అవమానం భరించలేక భారతదేశం తిరిగి వెళ్ళిపోవాలా?
లేదా ఆ కేసు పని చూసుకుని సైలెంట్గా వెనక్కొచ్చేయాలా? ఇలా ఎన్నో ప్రశ్నలు.
కాని ఆయన ఆలోచించారు, ఇలా పారిపోతే అది పిరికితనమవుతుంది. ఇది కేవలం నాకు జరిగిన అవమానం కాదు.
కాదు, ఇది దక్షిణాఫ్రికాలో పాతుకుపోయిన ఒక సమస్య.
ఆ.
రంగు వివక్ష అనే లోతైన వ్యాధి అని ఆయనే అన్నారు. ఆ వ్యాధిని ఎదిరించాలని, దాన్ని నిర్మూలించడానికి కృషి చేయాలని నిర్ణయించుకున్నారు.
అక్కడే ఆ వెయిటింగ్ రూంలోనే ఆ నిర్ణయం తీసుకున్నారు, ఎన్ని కష్టాలైనా సరే భరించాలని.
ఆ నిర్ణయం వెంటనే ఆచరణలో పెట్టారు కూడా. రైల్వే జనరల్ మేనేజర్కు టెలిగ్రామ్ పంపారు, Abdulla షేత్కు కూడా.
అవును. షేత్ జోక్యం చేసుకుని మేనేజర్తో మాట్లాడారు. మరుసటి రోజు ఉదయం
ఆ Maritzburgలోని భారతీయ వ్యాపారులు కొందరొచ్చి గాంధీగారిని కలిశారు. తమకు కూడా ఇలాంటి అనుభవాలు ఎదురయ్యాయని చెప్పి ఆయనకు ధైర్యం చెప్పారు.
ఇక్కడింకో చిన్న విషయం. ముందు రోజు డబ్బుల కోసం వద్దనుకున్న ఆ బెడ్డింగ్ టికెట్ను ఆ తర్వాత రోజు ప్రయాణానికి కొనుక్కున్నారట.
అంటే బహుశా వ్యవస్థతో పోరాడాలి అనుకున్నా ఆ వ్యవస్థ నియమాల్ని ప్రస్తుతానికి పాటించక తప్పదని గ్రహించారేమో. ప్రాక్టికల్ స్టెప్ అన్నమాట.
మొత్తానికి రైల్వే అధికారుల జోక్యంతో మరుసటి రైల్లో ఆయనకు బెర్త దొరికింది. ప్రయాణం కొనసాగించి చార్లెస్ టౌన్కు సురక్షితంగా చేరుకున్నారు. మరి ఈ మొత్తం అనుభవాన్ని ఎలా చూడాలి? ఇది కేవలం ఒక చేదు జ్ఞాపకమా?
అస్సలు కాదు. ఇది కేవలం ఒక ప్రయాణం కాదు. ఒక లీగల్ కేసు కోసం వెళ్ళిన ఒక లాయర్ ప్రయాణం అంతకన్నా కాదు ఇది. ఇదొక వ్యక్తి తన వృత్తిపరమైన సామర్థ్యాన్ని పెంచుకోవడం, అదే సమయంలో ఆ జాతి వివక్ష అనే క్రూరమైన నిజాన్ని ముఖాముఖిగా ఎదుర్కోవడం.
అంటే ఇది ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదా?
ఖచ్చితంగా. ఆ Maritzburg సంఘటన గాంధీగారికి ఒక దీక్షలాంటిది. అన్యాయాన్ని ఎదిరించాలనే ఆయన సంకల్పాన్ని అది మరింత బలపరిచింది. ఆయన జీవితంలో అది ఒక పరివర్తనకు నాంది పలికింది.
అవును.
భవిష్యత్తులో ఆయన చేపట్టబోయే ఆ అహింస, సత్యాగ్రహ పోరాటాలకు బీజం బహుశా అక్కడే పడిందేమో. ఆ రాత్రి ఆయన తీసుకున్న ఆ నిర్ణయమే మోహన్ దాస్ గాంధీని మహాత్మాగా మార్చే ప్రయాణంలో ఒక అతి ముఖ్యమైన అడుగు.
నిజమే.
ఇక ముగించే ముందు ఒక విషయం ఆలోచించాలి. ఇంత తీవ్రమైన బహిరంగ అవమానం ఎదురైనప్పుడు వెనక్కి తగ్గకుండా దాన్ని ధైర్యంగా ఎదుర్కొని పోరాడాలని నిర్ణయించుకోవడం, అది ఒక వ్యక్తి జీవిత తత్వాన్ని, భవిష్యత్ కార్యాచరణను ఎంత బలంగా ప్రభావితం చేయగలదో కదా.